జై సంవిధాన్.
జై భీమ్, జై భీమ్.
ఈరోజు అంబేద్కర్ గారి జన్మదినం సందర్భంగా ఇక్కడికి వచ్చి ఆ మహనీయునికి స్ఫూర్తి ప్రదాత అయినటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి జన్మదినం సందర్భంగా ఆయనకి పూలమాలతో సత్కరిస్తూ మా ER ఫౌండేషన్ సభ్యులందరం కూడా బడుగు బలహీన వర్గాలు, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ, బీసీలకు సంబంధించినటువంటి వ్యక్తులందరం కూడా ఆ మహనీయుని యొక్క స్ఫూర్తితో రాబోయే తరానికి ఒక వంద సంవత్సరాల కిందటి నుంచే ఒక రాజ్యాంగాన్ని ఒక స్ఫూర్తితో అట్టడుగు బలహీన వర్గాలకు సంబంధించి, బహుజనులకు సంబంధించింది, వీళ్ళు వీళ్ళపై జరుగుతున్న అరాచకాలు కానీ అన్యాయాలకు కానీ ఒక స్టాప్ చేయాలన్న ఉద్దేశంతో ఒక రాజ్యాంగాన్ని రచించండి. రాజ్యాంగంలోని అధికరణాలు కానీ, ఆర్టికల్స్ కానీ, ఆ ఆదేశిక సూత్రాలు కానీ, ప్రాథమిక అంశాలు ఏవైతే ఉన్నాయో వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుంటే వాటి యొక్క ఫలాలు అందరూ అందుకునే విధంగా అందుకునే లేని విధంగా ఉన్నాయి. సో కాబట్టి వాటిని కూలంకుషంగా జనంకి కావాల్సినటువంటి సామాజిక దృక్పథంతో ఆయన రచించినటువంటి రాజ్యాంగంలో అర్థం కాని విషయాలు చాలా మందికి ఉన్నాయి. కాబట్టి వాటిని అన్నిటి కూడా జనంలోకి తీసుకెళ్లి రాజ్యాంగం యొక్క గొప్పతనాన్ని, ఆయన యొక్క స్ఫూర్తిని, అట్టడుగు వర్గాలకు ఆయన ఇచ్చినటువంటి ఊతం, ఆయనకి ఆయన ఇచ్చినటువంటి బలాన్ని ఆ ప్రజలందరికీ కూడా చేరవేసే విధంగా మా ఫౌండేషన్ ఒక కార్యక్రమాన్ని రూపొందించుకుంటున్నది. రాబోయే కాలంలో ఈ యొక్క బలహీన వర్గాలు, అట్టడుగు స్థాయి వర్గాలకు ఆయన ఇచ్చినటువంటి స్ఫూర్తి, ఆయన పడ్డ కష్టాలు ఏవైతే ఉన్నాయో ఆ స్థాయిలో కొంతమంది చేతులనే అధికారం ఉండకూడదు, అందరి చేతులకు కూడా అధికారం రావాలని ప్రజాస్వామ్య వ్యవస్థలో బలమైనటువంటి ఆయుధం మనకు రాజ్యాంగం స్ఫూర్తినిస్తుంది. అటువంటి కాన్స్టిట్యూషనల్ రైట్స్ కానీ, ఆర్టికల్స్ కానీ, మనకున్నటువంటి స్వేచ్ఛలు కానీ ఏవేవి ఉన్నాయో అన్నిటి కూడా ప్రజలకు ఆ వీటికి సంబంధించినటువంటి ప్రతి అంశాన్ని పాఠ్యపుస్తకాల్లో కూడా పదో తరగతి కానీ, ఇంటర్మీడియట్ వరకు, డిగ్రీ వరకు కానీ కూలంకుషంగా క్లుప్తంగా అయినా సరే ప్రజలందరూ కూడా చేరవేసే విధంగా ప్రభుత్వాలు చొరవ తీసుకోవాలని, అలాగే మా అందరి యొక్క ఘనమైన వారికి నివాళులు అర్పిస్తూ మా యొక్క జీవితాలు కానీ రాజ్యాధికారం కొరకు బీసీల యొక్క అణగదొక్కబడినటువంటి రాజ్యాలు ఏవైతే ఉన్నాయో, మా ప్రజలు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ఇప్పుడు స్ఫూర్తి పొంది కొంచెం లైమ్ లైట్లకు వచ్చినటువంటి ఈ యొక్క ఈ పరిస్థితుల్లో ఫ్యూచర్ దిశల్లో రాజ్యాధికారం దిశగా ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఈ అంటే ఇక్కడ రెండే రకాలు ఉన్నాయి, ఇక్కడ మంచి వాళ్ళు, చెడ్డ వాళ్ళు. మంచి వాళ్ళకి సంబంధించిన అంశం నైతిక విలువలతో కూడుకున్నది ఉంటే ఖచ్చితంగా దేవుడు కూడా మనల్ని ఆశీర్వదిస్తారు. రాజ్యాధికారం దిశగా ప్రతి ఒక్కరం కూడా కృషి చేస్తాము. రేపు తెల్లారి మన భవిష్యత్తులో మన రాబోయే తరాలకు కంపల్సరీగా మంచి ఫలాలు దక్కాలన్న ఉద్దేశంతో ఆయన యొక్క స్ఫూర్తిని తీసుకుని మేమందరం కూడా ముందుకు వెళ్తున్నందుకు ఆయన ఇచ్చిన స్ఫూర్తికి thank you. జై భీమ్.
జై భీమ్.